Narasannapeta మండలంలో స్మార్ట్ కిచెన్ వ్యవస్థను రద్దు చేయాలంటూ మధ్యాహ్న భోజన కార్మికులు ధర్నా నిర్వహించారు. యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షురాలు Allu Mahalakshmi నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రస్తుత వంట కార్మికులను కొనసాగించడానికి డిమాండ్ చేశారు. అనంతరం ఎంఈఓ శాంతరావుకు వినతి పత్రం అందజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ కిచెన్ వెంటనే రద్దు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయాలి. పిల్లలకి వేడివేడి పౌష్టికాహారం అందించాలని సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ కిచెన్ వెంటనే రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ కిచెన్ వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ కిచెన్ పేరుతో కార్మికులు కడుపులు కొట్టడం అన్యాయం. స్మార్ట్ కిచెన్ పేరుతో కార్మికులు కడుపులు కొట్టడం అన్యాయం. స్మార్ట్ కిచెన్ వ్యవస్థను రద్దు చేయాలి. స్మార్ట్ కిచెన్ పెట్టాలనే ఆలోచన వెంటనే వెనక్కి తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ కిచెన్ వ్యవస్థను వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ కిచెన్లు పెట్టాలని దీన్ని తక్షణమే ఈ ఆలోచన ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ఇప్పుడున్నటువంటి కార్మికుల్ని ఈ వంట కొనసాగించి ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుకు అనుగుణంగానే పిల్లలకి వేడివేడి భోజనం పెట్టాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మధ్యాహ్న భోజన కార్మికులందరూ కూడా కోరుతున్నారు. ఈ సందర్భంగానే మేము మీకు వినతిపత్రం ఇస్తూ మా వాయిస్ మీ వాయిస్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తామని చెప్పేసి ఈరోజు నర్సంపేటలో ఎంఈఓ ఆఫీస్ దగ్గర ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.